టీవీ కి స్వాగతం పులివెందులలో జరుగుతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో టీడీపీ వారు దౌర్జన్యంగా ఓటర్లను భయపెడుతూ బూత్ ఏజెంట్లను కొట్టి రిగ్గింగ్కు పాల్పడుతున్నారని పోలీసులు చోద్యం చూస్తున్నారని దానికి నిరసనగా విజయవాడలో ఎలక్షన్ కమిషనర్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టారు వైసీపీ నాయకులు हल्लू चरवाले हल्लू चरवाले ये निकल कमीशन वेंटर ने हल्लू चरवाले हल्लू चरवाले ये निकल कमीशन वेंटर ने हल्लू चरवाले हल्लू चरवाले ये निकल कमीशन वेंटर ने हल्लू चरवाले डॉट डॉट कोट में प्रवृत्त हुआ डॉट डॉट कोट में प्रवृत्त हुआ

निकाल कमिशन वेंटर ने रेल तीस का वाले निकाल कमिशन वेंटर ने रेल तीस का वाले निकाल कमिशन वेंटर ने रेल तीस का वाले असिन चाले पुलिस लम्बुंडी वही करे असिन चाले असिन चाले पुलिस लम्बुंडी वही करे असिन चाले असिन चाले पुलिस लम्बुंडी वही करे సీఎం రేవంత్ రెడ్డిపై మరోసారి విరుచుకుపడ్డారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మంకు మూడు మంత్రి పదవులు దక్కితే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న నల్గొండ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉంటే తప్ప అని ప్రశ్నించారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇష్టమన్న మాట ఆలస్యమైంది సమీకరణలు కుదరలేదని అంటుండ్రు ఎందుకు ఎన్ను కుదురుతారా సమీకరణలు మనిషి ఉంటే మారగా ఉంటుంది ఎవరు పిల్లలు ఎప్పుడు రాకుండా ఎందుకు కుదురుతారా సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నా ప్రజలు ఆమె ఇద్దరు ఉండదు ఉన్నాను కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రయాణం చేసి మాట ఇచ్చినా బిల్ల ఆమె ఇద్దరు ఉండదు ఉన్నాయి అంటే అది వాళ్ళు ఎట్లుందంటే బొడ్డు దాడినాక ఓడమల్లయా ఒం అని చెప్పింది ఇప్పుడు సమీకరణం కుదురుతలేవని మన బట్టి మిక్కు మార్గారు అంటున్నారు ఏం కుదురుతలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఎంతమంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా నెల ఒక ముగ్గురు రోజులు తప్ప తప్ప మేము గారికి ముఖ్యమంత్రి ఇచ్చిన కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరం మీద తప్పేది ఇదేనా మనం కావాలి ఇద్దరు తప్ప ఇద్దరికిద్దరే గట్టినే ఇద్దరం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా పదవుల కోసం పాట వ్యక్తికి వ్యక్తిని కాను నేను ఒక్కటేమంటాను ఈ ప్రాంతం ప్రజలు గతంలో ఎమ్మెల్యే గెలిపించినప్పుడు మనకు ప్రభుత్వం గెలుపు చేయాల్సి ఉంది ఇప్పుడు ఎమ్మెల్యే గెలిపించదు మన ప్రభుత్వం ఉంది కనీసం ఇప్పుడు ఈ ప్రాంతానికి అన్యాయం చేయొద్దు ఈ మునుగోడు నియోజకవర్గంలో అన్ని రంగాలు అభివృద్ది చేయాలి నిజంగా నేను పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన ఏడు నియోజకవర్గాల్లో ఎమ్మెల్సీగా పనిచేసిన నల్లగొండ జిల్లా మొత్తానికి అన్ని నియోజకవర్గాలు చూసినా మునుగోడు వెంటబాటు లేవు ఎక్కడ లేవు మునుగోడు రోడ్లు లేవు ప్రభుత్వ బరువులు లేవు ప్రభుత్వ ఆత్మహత్యలు లేవు కరెంటు సమస్యలు ఉన్నాయి ఎన్ని రక మునుగోడు మన సాగునీరు కాలంలో ఉన్నాయా మరి మిరియాలో కూడా హుజూర్ నగర్ కోలాడ నాగార్జున సాగర్ ఎటువంటి కాలకు అదే కనుమ మనం ఢిల్లీ గిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఎన్నో రైన్స్ కొట్లాడుతున్నాం కమిషన్ కూడా పాదయాత్ర చేసి పోరాటం చేసిండ్రు నేను మన ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడి ఉత్తమ్ కుమార్జెడ్డి గారు మాట్లాడి ఢిల్లీకి నీళ్ళు తీసుకురావాలని పన్నెండు వందల కోట్ల తోటి ఏదో రిజర్వాయర్ నుంచి పన్నెండు వందల కోట్ల సొరంగ మార్గం టెండర్లు కనిపిస్తున్నాం మరి కూడా రిజర్వాయర్ కంప్లీట్ అయితే ఈ ముగోడు ప్రాంతం మొత్తం ఢిల్లీ లిప్తి నుంచి రెండు లక్షల రకాల సార్జీ వస్తుంది సికింద్రాబాద్ యాప్రాల్లో బోనాల జాతర ఊరేగింపు మహోత్సవ కార్యక్రమంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మెదక్ డీసీసీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ మరియు దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు రెడ్డి పాల్గొన్నారు పులివెందులలో ఈరోజు పోలీసులు టీడీపీ గూండాలతో కలిసి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసిన రోజు అని అన్నారు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఓడింది మనం కాదు ప్రజలు అని ప్రజాస్వామ్యం అని అన్నారు రాచమల్లు సిగ్గుపడాల్సింది పోలీసులు ఎన్నికల కమిషన్ టీడీపీ పార్టీ వాళ్ళు అని ఘాటు విమర్శలు చేశారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గత రోజులుగా ఎన్నికపై నేను ఏం చెప్తా వచ్చినానో అక్షరాల అదే అమలు చేసినారు తెలుగుదేశం పార్టీ పోలీసులు రాష్ట్ర ప్రజలారా సమయం ఇప్పుడు ఏడున్నర ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది అయింది కానీ పులింద్ర జెడ్పీటీసీ ఉప ఎన్నికకు ఉదయం ఐదు గంటలకే పోలింగ్ స్టార్ట్ అయింది ఐదు గంటలకే పోలీసులు తెలుగుదేశం పార్టీ గుండాలు కలిసి అన్ని గ్రామాలలోకి నేను చెప్పిన ప్రకారమే రాత్రికే ప్రవేశించడం లేదంటే లో మూడు గంటలకు ప్రవేశించడం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ ఫారాల్ ఇచ్చినారో ఏజెంట్లుగా ఉన్నారో వాళ్ళ ఇళ్ల దగ్గరికి పోవడం పోలీసులు ఈ తెలుగుదేశం పార్టీ రౌడీలు ఏజెంట్ ఫారాలు తీసుకోవడం సించేయడం బెదిరించడం కొట్టడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే పోలీసులు వాళ్ళపై దాడి చేయడం పోలీసులు దాడి చేయడం పోలీసు వాళ్ళు ఆ తర్వాత స్లిప్పులన్నీ ఊర్లోని స్లిప్పులన్నీ తీసుకోవడం కొన్ని వందల మంది నాలుగు వందల మంది ఐదు వందల మంది ఒక ఆరు వందల ఉండే చోట నాలుగు వందల మంది తెలుగుదేశం పార్టీ మనుషులు ఒక నూరు మంది నూట యాభై మంది పోలీసులు కట్టెలు పట్టుకొని తిరగడం వీళ్ళ చేతుల్లోనే ఒక కట్టెలు పోలీసుల వాళ్ళ చేతులు లాఠీలు అంటారు రెండు కట్టెలే కాకపోతే పోలీసుల వాళ్ళ చేతులు ఉంటే లాఠీ అవుతుంది గుండా చేతులు ఉంటే అది కట్టెతుంది టీడీపీ గూండాలు ఓటర్లను భయపెడుతూ దాడులు చేస్తున్నా పోలీసులు చోద్యం చూస్తున్నారు తప్ప చర్యలు తీసుకోవడం లేదని అన్నారు పులివెందుల జడ్పీటీసీ అభ్యర్థి హేమంత్ రెడ్డి మా ఊరిలో ఉండేది పన్నెండు వందల ఓట్లయితే ఈరోజు పోలింగ్కు ముందే దాదాపు తొమ్మిది వందల మందిని బయట నుంచి టీడీపీ వాళ్ళు పిలిపించారని ఆరోపించారు పులివెందుల జడ్పీటీసీ అభ్యర్థి రెడ్డి పొద్దున్నే నాలుగు నాలుగున్నర నుంచి మేము స్టార్ట్ చేసినాం మా ఏజెంట్లందరూ రా వచ్చా ఇంటి దగ్గరికి వచ్చన్నారు ఇంటి దగ్గరకు వచ్చా అంటే మా ఇండ్లు చుట్టుకారం నూట ఇరవై మంది నుంచి నూట ముప్పై మంది మనుషులు ఇంటి చుట్టుకారం చుట్టుకున్నారు మా ఏజెంట్లు ఇంటికాడికి రాగానే బండ్లల్లో వచ్చి ఈ వద్దు మీరు ఏజెంట్లుగా కూర్చుంటే మీ కాళ్ళు చేతులు అన్ని ఉంచుతామని బెదిరించారు అయిపోయిందే నా ఇంటికాడ నుంచి నూరు మీటర్లు కూడా దూరం లేదు రాములు గుడి అంతైనా ఒక ముప్పై మీటర్లు దూరం లేదు ఆడ రెండు వందల మంది మనుషులు నూట ఇరవై మంది మనుషులు దాని ఉన్నారు ఆడ కూడా ఆడ నుంచి వచ్చేసి పోలింగ్ జరిగే దగ్గరలో నలభై మీటర్లు కూడా లేదు నలభై మీటర్ల దగ్గరలో కూడా యా దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది మంచులను పెట్టినారు ఆ నుంచి పోలింగ్ జరిగే అటుపక్క రూముల కాడ నూట యాభై నుంచి రెండు వందల మంది మంచులు పెట్టినారు ఏమిది ఎలక్షన్లు జరగాలనే లేకుంటే ఎలక్షన్లు తీ ఏందని ఇది ఉండేది పన్నెండు వందల ఓట్లు అయితే దాంట్లో తొమ్మిది వందల మంది బయట నుంచి బయట నుంచి తొమ్మిది వందల మంది వచ్చినారంటే ఏమర్థం ఇది ఎలక్షన్లు సజావుగా జరుగుతున్నాయా లేదా ఎందుకు కట్టెలు పట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కార్లు వేసుకొని తిరుగుతున్నారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని చెప్తున్నారు ఊర్లో ఉండే వ్యవస్థ ఊర్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటున్నారు ఊర్లో బయట ఎంతమంది వచ్చినారంటే మా ఊరికి అందరు వచ్చినారు నారా లోకేష్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంటే నారా చంద్రబాబు నాయుడు ధృతరాష్ట్రుడిలా చూస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సతీష్ కుమార్ రెడ్డి పులివెందులలో ఈ ఉప ఎన్నిక మాకు లెక్క కాదు కానీ ఎన్నికల్లో జరిగిన తీరును ఆదర్శంగా తీసుకుంటే మీ పరిస్థితి ఏంటి జనం మీకు బానిసలుగా ఉండాలా లేదా తిరగబడి ఆయుధాలు చేత కట్టి ఉద్యమించాలని అనుకుంటున్నారా అని ప్రశ్నించారు టీడీపీకి కొమ్ము కాస్తున్న పోలీసులకు యూనిఫామ్ వేసుకునే అర్హత లేదని విమర్శించారు సతీష్ కుమార్ రెడ్డి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లోకి ఇటువంటి జిల్లా యంత్రాంగం కలెక్టరు ఎలక్షన్ అథారిటీసు పోలీసులు వీళ్ళంతా కూడా ప్రజలకు ఇంత దయనీయమైన పరిస్థితి కల్పిస్తారని నా జన్మలో కూడా ఊహించలేదు మనుషులా మీరు పశువులా ఇటువంటి దుస్సాంప్రదాయాన్ని మీరు పెంచి మీరు పోషించి రేపు ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు రేపు ఇదే పరిస్థితి ప్రతి ఒక్కరు తిరగబడి చేస్తే ప్రతి ఒక్క ఊర్లో ఇదే పరిస్థితి ఉందంటే ప్రజాస్వామ్యంలో నిలబడాలనేటువంటి వ్యక్తులంతా ప్రైవేట్ ఆర్మీగా తయారైతే వాళ్ళందరూ కూడా ఆయుధాలు సమీకరించుకునేటువంటి పరిస్థితి వస్తే ఏమైతుంది ఈ దేశానికి అది నా బాధ కళ్ళు ఒకసారి తెరచమని చెప్తున్నాను ఇక్కడ లోకేష్ చెప్తున్నాను నువ్వు చేసేటువంటి పనికిరాని పని నీకునేటువంటి ఆ ఆ యొక్క ఆ ఈగో నువ్వు ఏదో ఇక్కడ గెలవాలనే దానికి నువ్వు ఈరోజు పోలీసులు అంతా ఎంకరేజ్ చేసినటువంటి విధానం ఇది మంచిదా అని చెప్పి నడుగుతున్నా ధృతరాష్ట్రం మాదిరి నువ్వు అడ్డంబడి ఆంబోతుల నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అధికారాన్ని దుర్నియోగం చేస్తాడో నీ తండ్రి ఒక ధృతరాష్ట్రని మాదిరి కళ్ళు లేకుండా ఆయన కూర్చొని పరిపాలన సాగిస్తానడు ఈరోజు ఈ ఈ పరిస్థితి ఒక జెడ్పీటీసీ పోవడం వల్ల ఏమీ కాదు ఒక వెంట్రుకతో సమానం ఒక జెడ్పీటీసీ కానీ భవిష్యత్తు ఇదే ఆదర్శంగా తీసుకుంటారు కదా గడిచిన ఈ ఎన్నికల్లో ఒక మూడు నాలుగు నెలల కింద జరిగినప్పుడు వాటర్ వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికలు జరిగినాయి దాంట్లో ఫాస్ట్గా చేశారు కాబట్టి ఈరోజు దీనికి చేస్తారు రేపు ఇది చేశారు కాబట్టి ఇంకోటి చేస్తారు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులంతా ఈ రౌడీల చేతిలో బానిసలుగా ఉండాలా లేకుంటే తిరగబడి నక్సలైట్లైనా కావాలా తిరగబడి నక్సలైట్లైనా కావాలా లేకుండా అంటే ఈ అందరికీ మేము చేతులు కట్టుకొని బానిసలుగా ఉన్నా ఉండాలా రాజధాని అమరావతి నిర్మాణ పనుల పురోగతిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేడు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు రికార్డు టైంలో రాజధాని నిర్మాణాలు పూర్తి చేయాలని ఆదేశాలిచ్చారు మొత్తం రూపాయలు ఎనభై మూడు వందల పదిహేడు కోట్ల పనులను సిఆర్టీఏ ప్రతిపాదించి యాభై వేల ఐదు వందల యాభై రెండు కోట్ల విలువైన పనులకు టెండర్లు పిలిచింది భవన నిర్మాణాలు ఎల్పిఎస్ మౌలిక సదుపాయాలు రోడ్లు డక్టులు లాంటి ట్రంక్ ఇన్ఫాపన్నులు వరద నియంత్రణ పనులు చేపట్టారు ఈ సమావేశంలో మంత్రి శ్రీ పి నారాయణ పురపాలక సిఆర్డిఏ ఏడిసి ఉన్నతాధికారులు సిఆర్డిఏ నిర్మాణ పనులు చేస్తున్న కాంట్రాక్టర్లు పాల్గొన్నారు ఢిల్లీ పర్యటనలో భాగంగా ఈరోజు కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి వి సోమన్నను మర్యాదపూర్వకంగా కలిశారు పరిటాల సునీత ఈ సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండల కేంద్రం నుంచి పేరూరు రామగిరి మీదుగా నాగసముద్రం గేట్ వరకు కొత్త రైల్వే లైన్ నిర్మాణం కోసం అభ్యర్థించడంతో పాటు ధర్మవరం టు నాగసముద్రం మధ్యలోని చైన్ నంబర్ వన్ సెవెంటీ వన్ బై సిక్స్ హండ్రెడ్ వద్ద ప్రజల సౌకర్యార్థం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లెవెల్ క్రాసింగ్ గేట్ ఏర్పాటు చేయాలని కూరగా మంత్రి సానుకూలంగా స్పందించారని అన్నారు పరిటాల సునీత

and African games which made Hyderabad into the sports, one of the sports hub of India. Presently, my state has announced the best sports policy in the country, under which there is a 3% horizontal reservation in the government jobs and sportsmen and other, and also offers highest financial rewards for the national and international medalists.

ప్రహ్లాద రాయలను ఉంచి ఊరేగింపు దేశ నలువల నుంచి కుల మతాలకు అతీతంగా లక్షలాదిగా తరలి వచ్చిన భక్తులు మహారథోత్సవంపై హెలికాప్టర్ నుంచి కూలవర్షం కురిపించిన శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుభదేంద్ర తీర్థ స్వామీజీ మహారథోత్సవం ఊరేగింపులో పాల్గొన్న టీడీపీ వైసీపీ నాయకులు అధికారులు భక్తులకు ఎలాంటి అవంఛనీయ సంఘటనలు జరగకుండా డిఎస్పీ భార్గవి ఆధ్వర్యంలో భారీగా పోలీసు బందోబస్తు నిర్వహించారు Gidelim. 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 నాటి వార్తలు చూస్తూనే ఉండండి న్యూస్